హన్మకొండ పట్టణంలోని నయీం నగర్లోని Motion IIT NEET junior కాలేజీలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకు Motion Talent Test నిర్వహించారు నిర్వాహకులు. ఈ పరీక్షకు దాదాపు 800 విద్యార్థులు హాజరయ్యారని మోషన్ కాలేజ్ చైర్మన్ వేణుగోపాల్ గౌడ్ తెలిపారు. దేశంలోని ఐఐటి నీట్ కోచింగ్కు అగ్రగామి విద్యా సంస్థ అయిన Kota Rajasthan Motion IIT NEET Institute దేశవ్యాప్తంగా ఈ టాలెంట్ టెస్ట్ నిర్వహిస్తుందని, దేశవ్యాప్తంగా కూడా వీరిలో 500 మంది విద్యార్థులకు ఉచిత విద్య, 2,50,00,000 ప్రైజ్ మనీ ఇవ్వనున్నట్లు తెలిపారు.
మోషన్ కాలేజీ ఆధ్వర్యంలో ఈరోజు దేశవ్యాప్తంగా 10th 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకు Motion talent sets exam conduct చేయడం జరిగింది. ఈరోజు హనుమకొండ బ్రాంచ్ నయీంనగర్లో దాదాపు 10వ తరగతి చదువుతున్న విద్యార్థులు వేల సంఖ్యలో ఈ ఎగ్జామ్కు హాజరవడం జరిగింది. చాలామంది విద్యార్థులు వారి భవిష్యత్తు ఉద్దేశించి ఈరోజు ఎగ్జామ్ రావడం జరిగింది. ఎందుకంటే ఈ ఎగ్జామ్లో మెరిట్ సాధించిన విద్యార్థులకు దేశవ్యాప్తంగా ఒక 500 మంది విద్యార్థులకు ఉచిత విద్యను, 2,50,00,000 స్కాలర్షిప్ను, అలాగే హనుమకొండ బ్రాంచ్ను కూడా 10 మంది విద్యార్థులకు పూర్తి ఉచిత విద్యను అందిస్తున్నాం. అలాగే మొదటి ర్యాంక్ సాధించే విద్యార్థికి ల్యాప్టాప్, రెండవ ర్యాంక్ సాధించిన విద్యార్థికి ట్యాబ్ను కూడా హనుమకొండ బ్రాంచ్ నుండి ఇవ్వడం అని ప్రకటించడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని చాలామంది విద్యార్థులు మరి మెరిట్ సాధించి ర్యాంక్ సాధించి అత్యుత్తమైన మోషన్ ఐఐటి నీట్లో ఫ్రీ సీటు సాధించే దిశలో చాలామంది ఈరోజు విద్యార్థులు ఈ ఎగ్జామ్కు హాజరు జరిగింది. ఈరోజు ఎగ్జామ్ రాసిన విద్యార్థులకు మరి ఈ పరీక్ష రాయడానికి తోడ్పడిన తల్లిదండ్రులకు మరి పాఠశాల యజమానులందరూ కూడా పేరు పేరున మోషన్ ఐఐటి నీట్ కాలేజీ నుండి అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు చేస్తున్నాను.
నా పేరు కారుణ్య, నేను వరంగల్ వెస్ట్ నుంచి వచ్చాను. ఇక్కడ మేము మోటా రాజస్థాన్ మోషన్ కాలేజ్ని మాకు మేడం వాళ్ళు చెప్పారు. మేము ఇక్కడికి వచ్చి చాలా బాగా ఎగ్జామ్ పేపర్ కూడా ఈజీగా వచ్చింది, చాలా బాగా రాసాము. ఈ హాస్టల్ని, ఈ క్యాంపస్ని చూసి మేము చాలా మోటివేషన్ అయ్యాము. మేము కూడా సీట్ తీసుకోవాలనుకుంటే ఇక్కడికే వచ్చి తీసుకోవాలని అనుకుంటున్నాను. Thank you.
బాగుంది. ఇందులో ఐఐటి అండ్ జేఈ నీట్స్ అవి బాగున్నాయి. ఈ కాలేజ్ పేరు వచ్చి మోషన్.
సుమారు రమేష్, ఒక అబ్బాయి మాట్లాడతాను చూడు, అబ్బాయి.
ఇందులో అంతా బాగుంది. కోట రాజస్థాన్ అని వీళ్ళందరూ ఇక్కడ ఉంటారు. ఇందులో క్లాసెస్ బాగున్నాయి. ఎగ్జామ్ కూడా నీట్గా అన్ని ఇన్స్ట్రక్షన్స్ అన్నీ బాగున్నాయి. ఇందులో ఒకవేళ సీట్ వస్తే నేను ఇందులో జాయిన్ అవుతా. Thank you.